హలో ఫ్రెండ్స్, ఈరోజు నాతో పాటు నా స్టూడెంట్ ఉన్నాడు. తనకి కొన్ని డౌట్స్ ఉన్నాయంట ఇంగ్లీష్ లాంగ్వేజ్ పట్ల. సో ఆ డౌట్స్ క్లియర్ చేయటం వల్ల మీకు కూడా హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాం. సో ఆ డౌట్స్ ఏంటి నాన్న?
సార్, నా డౌట్ ఏంటి అంటే do, does, did వీటికి డిఫరెన్స్ ఏంటి చెప్పగలరా?
ఓకే, ఫస్ట్ I కాబట్టి కొంచెం షై ఫీల్ అవుతున్నా, స్మైల్. ఓకే, ఫస్ట్ మనము do, does, did అలాగే డన్ కూడా ఉంది. సో వీటికి మధ్య తేడా ఏంటి, డిఫరెన్స్ ఏంటో చెప్తా చూడండి.
Okay.
ఫస్ట్ మనము డూ అంటే దాన్ని మెయిన్ వెర్బ్గా యూజ్ చేయొచ్చు. For example, I do my work, నా పని నేను చేస్తా.
Okay sir.
ఇక్కడ డూ అనేది మెయిన్ వెర్బ్గా ఉంది, Right?
Yeah.
నా పని నేను చేస్తాను. I do my assignments, నా అసైన్మెంట్స్ నేను చేస్తాను. సో ఇక్కడ డూ అనేది మెయిన్ వెర్బ్గా మనం యూజ్ చేస్తున్నాం. ఇక్కడ డూ అంటే అర్థం చేయటం.
Okay.
Okay, I do my job, నా పని నేను చేస్తా.
Yeah.
I do my work, నా పని నేను చేస్తా. I do my duty, నా డ్యూటీ నేను చేస్తా. I do my assignments, నా పనులు నేను చేస్తా. ఇక్కడ డూని మనం మెయిన్ వెర్బ్గా యూజ్ చేస్తున్నాం. అంటే ఎలా యూజ్ చేస్తున్నాం అంటే, I eat chicken on Sundays.
Okay. Okay.
So Sunday రోజు నేను చికెన్ తింటాను. ఈట్ అనేది మెయిన్ వెర్బ్గా ఇక్కడ ఎలా ఉందో, I eat non veg, I eat veg. Same do కూడా ఇక్కడ I do my work, I do my duty, I do my job, ఇక్కడ మెయిన్ వెర్బ్గా యూజ్ చేస్తున్నాం. సో ఇది ఒక విధము. ఇంకోటి, డూని మనము హెల్పింగ్ వెర్బ్గా కూడా యూజ్ చేయొచ్చు.
Do. Okay.
ఇప్పుడు దాకా మనం డూని మెయిన్ వెర్బ్గా యూజ్ చేస్తున్నాం, అంటే ప్రధాన వెర్బ్గా, ప్రధాన క్రియగా మనం వాడుతున్నాం.
Main verb.
డూని హెల్పింగ్ వెర్బ్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నువ్వు నెగిటివ్ సెంటెన్సెస్ చెప్పాలి, అలాగే క్వశ్చన్స్ అడగాలి. ఇప్పుడు చూడు, I do my work main verb.
Main verb.
ఇప్పుడు నా పని నేను చేయను అని చెప్పాలి. I don't do my work.
Negative sentence.
Negative sentence చెప్పటానికి డూని మళ్ళీ మనం హెల్పింగ్ వెర్బ్గా వాడతాం. I don't do my work. So నా పని నేను చేయను. ఇప్పుడు నా పని నేను చేస్తానా, లేకపోతే నీ పని నువ్వు చేస్తావా, వాళ్ళ పని వాళ్ళు చేస్తారా, మన పని మనం చేస్తామా ఇలా అడగాలి. Don't you do your work, don't they do their work, don't I do my work. So ఇలాగా డోంట్ డూని మనము నెగిటివ్ సెంటెన్స్లో కానీ ఒక క్వశ్చన్స్ వేయటానికి కానీ ఒక హెల్పింగ్ వెర్బ్గా మనం డూని యూజ్ చేస్తాం. అలాగే డజ్ కూడా ఉంది మనకి. సో డజ్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే, ఎప్పుడైనా మీరు సెంటెన్స్ సబ్జెక్ట్ ప్లేస్లో హీని కానీ షీని కానీ ఇట్ కానీ ఏదైనా ఒక వ్యక్తి పేరుని మీరు చెప్పినప్పుడు మీరు డజ్ వాడచ్చు. For example, I do my work అన్నాను. ఇక్కడ ఐని తీసేసి షీ పెట్టాను అనుకో, she does her work, ఆమె పని చేసింది.
She does her work, she does her duty, she does her assignments, she does her job. So డస్ని మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే సబ్జెక్ట్స్ మనకి he, she, it and singular noun రావాలి. సింగులర్ నౌన్ అంటే Krishna does his work, Krishna does his job, Krishna does his assignment. So ఇలాగ మనం డస్ని యూజ్ చేస్తాం.
Okay.
ఇప్పుడు డస్ ప్లస్ do కాంబినేషన్లో కూడా యూజ్ చేస్తాం మనం. ఎలాగో చూడండి, ఇంతకుముందు I, we, you, దేకి మనం డూని యూజ్ చేస్తామని మాట్లాడుకున్నాం. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే జాగ్రత్తగా వినండి. ఇప్పుడు she, he, it and singular noun వీటిని మనము నెగిటివ్ సెంటెన్స్లో చెప్పినప్పుడు మనము డూని యూజ్ చేస్తాం. ఎలా చూడండి, she does her work, ఆమె పని ఆమె చేసింది.
Yeah.
ఇప్పుడు ఆమె పని ఆమె చేయలేదు, అతని పని అతను చేయలేదు, దాని పని అది చేయలేదు, కృష్ణ తన పని తను చేయలేదు అని చెప్పాలి. She does not do her work. Does వచ్చినప్పుడు మళ్ళీ నెగిటివ్లో డస్ వస్తే ఓన్లీ డూనే యూజ్ చేస్తాం. She does not do her work, he does not do his work, it does not do its work, Krishna does not do his work. అంటే మనం డూని డస్ని ఎలా యూజ్ చేస్తున్నాం? మెయిన్ వెర్బ్గా యూజ్ చేస్తున్నాం, I do my work అని. హెల్పింగ్ వెర్బ్గా యూజ్ చేస్తున్నాం, I don't do my work అని. అలాగే సబ్జెక్ట్స్ మారినప్పుడు she does her work అని, ఆమె పని ఆమె చేసుకుంటుందని, she does not do her work అని మళ్ళీ డస్ not పెట్టి మళ్ళీ డూని కూడా మనం యాడ్ చేస్తున్నాం. సో ఈ విధంగా మనము డూని డస్ని ఉపయోగిస్తాం. నీకు ఇంకో క్వశ్చన్ కూడా అడిగావు కదా, ఏంటది? డిడ్ని ఎప్పుడు యూజ్ చేయాలి, అదేనా?
Did. Yeah, did.
So డిడ్ని ఎప్పుడు యూజ్ చేయాలి, నీకు ఏముంది ఐడియా? నీ do you have any idea?
I think did is used for past sentences, past actions.
Okay, past sentences ఏదైనా ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ చెప్పగలవా?
I did my work yesterday.
Okay, ఇప్పుడు దాని నెగిటివ్లో చెప్పు. నిన్న I did my work అని చెప్పావు.
I didn't do my work yesterday.
Very good. అదే ఇక్కడ మళ్ళీ డిడ్ని మనం మెయిన్ వెర్బ్గా యూస్ చేస్తున్నాం, డిడ్ని మళ్ళీ మనం హెల్పింగ్ వెర్బ్గా యూజ్ చేస్తున్నాం. నువ్వేమన్నావు? I did my work, నా పని నేను నిన్న చేశాను, I did my work yesterday. మళ్ళీ నిన్న నేను నా పని నేను చేయలేదు అని అంటానికి నువ్వేమన్నావు? I did not do my work.
I did. Yeah.
I did not did my work కాదు, మళ్ళీ రెండు డిడ్లు రావు.
Okay.
Did వస్తే డూవే వస్తుంది, మళ్ళీ డిడ్ రాదు.
Okay.
Okay, అదొక రూల్ ఉంది మనకి. కాబట్టి డూని, డస్ని, డిడ్ని హెల్పింగ్ వెర్బ్గా యూజ్ చేయొచ్చు, అలాగే నేను చెప్పినట్టుగా మెయిన్ వెర్బ్గా కూడా యూజ్ చేయొచ్చు. అర్థమైందా? కొన్ని సెంటెన్సెస్ చెప్పు డూ తోటి.
He do.
We do our work.
He does our work.
He does our work.
She does our work. It does our work. He, she, it వచ్చినప్పుడు డస్ యూజ్ చేయాలి.
Does. Okay.
Okay, ఒకవేళ నువ్వు సబ్జెక్ట్స్ కనుక I, we, you, they plural noun వచ్చిందంటే నువ్వు do use చేయాలి.
Do use.
ఫర్ ఎగ్జాంపుల్ ఐతో ఒక సెంటెన్స్ చెప్పు,
I do my work.
వీతో ఒక సెంటెన్స్ చెప్పు.
We do our work.
Very good. వాటిని నెగిటివ్లో చెప్పు.
We don't do our work.
Very good. ఐతో చెప్పు.
I don't do my work.
ఇప్పుడు షీతో చెప్పు.
She doesn't do her work.
Her work. Very good. అంతే, సింపుల్. సో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే డూని, డస్ని, డిడ్ని మెయిన్ వెర్బ్గా యూజ్ చేస్తాం, హెల్పింగ్ వెర్బ్గా కూడా యూజ్ చేస్తాం. Okay,
Thank you sir, నాకు క్లారిటీ వచ్చింది.
okay, good. I hope this may help you also. Thank you all for watching.